హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నేను cabbage fry చేశానండి. అది మామూలుగా కాదు, కొంచెం పచ్చికారం వేసి చేశాను. డిఫరెంట్గా చాలా టేస్ట్గా ఉంటుంది. రండి ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా కళాయి పెట్టుకుని ఆయిల్ వేసి ఆవాలు, మినపప్పు, పచ్చెనపప్పు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ, కరివేపాకు వేసి కలర్ మారేంత వరకు వేయించుకుని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న క్యాబేజీని అందులో వేసి చక్కగా కలర్ మారేంత వరకు వేయించుకోవాలండి లో ఫ్లేమ్లో. ఇప్పుడు పచ్చికారం కోసం ఒక స్పూన్ పల్లీలు వేసి దోరగా వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసి ఒక 5 పచ్చిమిర్చి, ఒక స్పూన్ జీలకర్ర, కరివేపాకు, ఒక ఇంచి అల్లం వేసి కొంచెం కలర్ మారేంత వరకు వేయించి పక్కన పెట్టి మొత్తం అన్నీ కూడా పచ్చి కొబ్బరి ముక్కలు కానీ ఎండు కొబ్బరి ముక్కలు కానీ వేసి కొత్తిమీర వేసి కొంచెం వాటర్ వేసి పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు క్యాబేజు వేగుతుంది కదండి. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడా సాల్ట్ వేసి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పచ్చికారాన్ని అయితే అందులో వేసి కొంచెంగా క్యాబేజ్ అంతటికి పట్టేటట్టు మంచిగా ఫ్రై చేసుకుని వేడి వేడి అన్నంలో దీన్ని కానీ వేసుకుని ఒక చుక్క నెయ్యి వేసుకుని తింటే రుచి అయితే అమోఘంగా ఉంటుందండి. చివరిగా కొత్తిమీర వేసుకోవాలండి, చాలా రుచిగా ఉంటుంది. క్యాబేజ్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ ఫ్రై చాలా ఎంజాయ్ చేస్తారండి. ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.